గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే సొంత నిబంధనలనే TGPSC తుంగలో తొక్కింది అనేసి ఇవ్వడం జరిగింది. పరీక్ష రాసిన వారి సంఖ్య మొదలు సందేహాలెన్నో. గ్రూప్ 1 పరీక్షలపై హైకోర్టులో పిటిషనర్ల వాదన. ఆ గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ నిమిత్తం తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ తన సొంత నిబంధనల్లోనే తుంగలో తొక్కిందనేసి పిటిషనర్ల తరపు న్యాయవాదులు హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. పరీక్షకు హాజరైన అభ్యర్థుల వివరాలు వెల్లడించి అన్నింటిలోనే సందేహాలనాస్పదంగా వ్యవహరిస్తుందనేసి ఆరోపించారు. గ్రూప్ 1 మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైనటువంటి 4 పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం మరోసారి విచారణ చేపట్టడం జరిగింది. ఒకవైపు నిరుద్యోగులు, మరోవైపు ఉద్యోగులు ఎంపికైన నియామకం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వివాదం పరిష్కారం కోసం ఆతృతతో ఉన్నారనేసి వేసవి సెలవుల ముందు చేసినటువంటి వాదనలు పునరావృతం చేయకుండా కొత్తవి ఏమైనా ఉండే చెప్పి ముగించాలని ఇరుపక్షాల న్యాయవాదులకు న్యాయమూర్తి సూచించారు. ఈ మేరకు వారు స్పందిస్తూ TGPSC 30 పేజీల అదనపు కౌంటర్ దాఖలు చేసి తాజాగా విచారణ చేపట్టాలని ఇక్కడ అభ్యర్థించగా కొత్త అంశాలకే అనుమతిస్తామని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపుగా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూ అనేది ఏంటిదంటే అటు గ్రూప్ 1 మెయిన్స్ ప్రక్రియ ఏదైతే ఉన్నదో దాంట్లో అవకతవకలు జరిగాయంటూ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎక్కువ మార్క్స్ వేసారు గ్రూప్ 1లో, అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వేసి అన్యాయం చేశారనేసి, అదేవిధంగా గ్రూప్ 1లోని ఒకే సెంటర్లో 78 మంది పైగా కోటి ఉమెన్స్ కాలేజ్లో ఎక్కువ మంది ఎట్లా వచ్చారనేసి ఇక్కడ మండిపడుతున్నారు. అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ పరీక్ష నిర్వహించింది. అయితే అక్టోబర్ 27న 21,093 మందికి పరీక్ష రాశారని చెప్పి, తర్వాత క్రీడల కోటా కింద 17 మంది కలిపి 21,110 మంది రాశారని పేర్కొంది. మళ్ళీ కూడా ఇక్కడ 21,093 మంది నుంచి 21,085 మంది అని మార్చి చెప్పింది. పరీక్షకు బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి. గతంలో ఇదే హైకోర్టు పరీక్షను రద్దు చేసిన అదే తప్పును పునరావృతం చేసింది. బయోమెట్రిక్ తీసుకుంటే ఎంతమంది హాజరవుతున్నారని స్పష్టంగా తెలుస్తుంది. TGPSC నిబంధనల ప్రకారమే ఏదైనా వెబ్ నోట్ ద్వారానే వివరాలు వెల్లడించాల్సి ఉండగా పత్రికా ప్రకటన ద్వారా తెలిపింది. సో ముఖ్య మూల్యాంకనంలోని రీకౌంటింగ్ తప్ప రివాల్యుయేషన్ ఉండదనేసి నిబంధనల్లో స్పష్టంగా పేర్కొంది. ఇంతటిమైన దారుణము ఎక్కడ మనం చూడలేదండి. సో మరి వెబ్ నోట్లు మీరు ప్రవేశపెట్టాలి. ఆ గ్రూప్ 1 అభ్యర్థులకు రాష్ట్రంలో అత్యున్నతమైన ఏదైతే సర్వీస్ ఏదైతే ఉన్నది అంటే అదే గ్రూప్ 1 సర్వీసే. అలాంటిది మీరు వెబ్ నోట్లు పెట్టకుండా పేపర్ ప్రకటన ప్రకటిస్తారా? ఇదెక్కడ న్యాయం? మొదట 47 సెంటర్లలోనే భద్రత కావాలని TGPSC తర్వాత 45 సెంటర్ల పరీక్ష నిర్వహించింది. దివ్యాంగుల సౌలభ్యం కోసమని సెంటర్లకు మార్చిన కమిషన్ వారిని నగరానికి దూరంగా ఉన్న కేంద్రాలను కేటాయించిందండి. చూడండి, ఇక్కడ మనం ఇది ఏ రకంగా వారికి సాయం చేసినట్లు. మహిళా కళాశాల కావడంతో కోటిలో కేవలం వారినే కేటాయించామన్న కమిషన్ మిగతా మహిళా కళాశాలలో మాత్రం పురుషులకు అవకాశం కల్పించింది. ఇది న్యాయవాది తెలిపారు. దీనిపై వాదనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయండి. మరి మహిళా కాలేజీలో మహిళా వారికి కేటాయించారన్నారు కదా, మరి అటు సెంట్రల్లో అయినా సరే ఇటు స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎగ్జామ్స్ అయినా సరే మరి ఏ ఎగ్జామ్స్లో కూడా మీరు పురుష అభ్యర్థులను కోటి ఉమెన్స్ కాలేజీలో మీరు నిర్వహించలేదా చెప్పండి. ఇప్పుడు ఆ ప్రశ్నకి ఆన్సర్ చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే ఖచ్చితంగా మీరు అదే కాలేజీలో వాళ్ళనే ఎందుకు కేటాయించారు, మరి పురుషుల అభ్యర్థులకు ఎందుకు కేటాయించలేదు అనే అంశాన్ని ఈరోజు బలంగా పట్టుకున్నారండి. ఖచ్చితంగా దీనిపై న్యాయం ఉన్నదే అండి. ఎందుకంటే గతంలో TGPSC నిర్వహించినటువంటి పరీక్షల్లోనే చాలా వరకు అటు పురుష అభ్యర్థులను కూడా దాంట్లోనే వేయడం జరిగింది. దివ్యాంగులకు ఎక్కడో చివరిన హైదరాబాద్ అవుట్కట్స్లో మీరు ఇవ్వడం ఎంతవరకు కరెక్టో ఆలోచించాలి. మరి నగరానికి దూరంగా ఉన్న కేంద్రాలను మీరు ప్రకటిస్తే మరి వారికి ఏ విధంగా న్యాయం చేసినట్టు మీరే చెప్పాలి. మరి మీరు నిబంధనలను తుంగలు తొక్కింది నిజమా కాదా అనేది ఆ విషయాన్ని మీరే చెప్పాలి. మరి ఇంతటి రాద్ధాంతం జరుగుతున్నా కూడా కనీసం అటు ప్రభుత్వం అయినా సరే, ఇటు TGPSC chairman అయినా సరే, ఇటు సభ్యులైనా సరే ఎవరైనా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయా లేదా దానిపై క్లారిటీ ఇవ్వడానికి కూడా రాలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా మీరు చేస్తున్నారో ఇక్కడ అర్థం కాలేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. మరి గ్రూప్ 1 మనకు జీవో నెంబర్ 29 ఏదైతే అంశం ఉన్నదో ఆ అంశం తీసుకొచ్చారు. ఆ అంశం ఎందుకోసం తీసుకొచ్చారో మరి ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు న్యాయం జరగాలనేసి హైకోర్టు కూడా ఆశ్రయించిన, అటు ఈ అన్యాయం జరిగిందనేసి అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించినా కూడా అక్కడ వాళ్ళకి న్యాయం లేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో కనబడుతుందండి. గతంలో బీఆర్ఎస్ హయాంలో జీవో నెంబర్ 55 ఇచ్చి అందరికీ రిజర్వేషన్ ఈక్వల్ ఇచ్చారనేసి వాళ్ళు ప్రకటిస్తే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే జీవో నెంబర్ 29 గురించి మరి ఎటువంటి వాళ్ళను న్యాయం చేశారో, ఎటువంటి వారికి అన్యాయం చేశారో వారికే తెలుసండి. కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు, మైనార్టీల అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి తీవ్రం మండిపడ్డారండి. సో ఇదే మనకు TGPSC సంబంధించినటువంటి ఆ నిబంధనలను తుంగలో తొక్కినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.